సెకండ్ సాటర్డే వచ్చింది. హ్యాపీగా ఫ్యామిలీ అంతా కలిసి శ్రీశైలం వెళ్దామని అనుకొని అటు వరంగల్లో మా చెల్లి వాళ్ళు మేము అనుకున్నాం. అయితే ఆ రోజు మా డాడీ వాళ్ళకి సాటర్డే ఈవినింగ్ ప్రోగ్రామ్ ఉండింది. అందుకని ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చేద్దాం, ఎంత తొందరగా వెళ్తే అంత మంచిదని పొద్దున్నే 5 గంటలకే బయలుదేరి 6:30 లోపే మేము మామూలుగా ప్రయాణమై స్టార్ట్ అయిపోయాం. అయితే వెళ్ళేటప్పుడు యాక్సిడెంటు, తర్వాత ఇట్లా చిన్న చిన్న చూసుకుంటూ ఆక్కుంటూ హ్యాపీగా మొత్తానికైతే శ్రీశైలం దగ్గర వరకు, డ్యామ్ దగ్గర వరకు వెళ్ళాం. ఇంకా శ్రీశైలం ఒక 10 కిలోమీటర్లు ఉందన్నప్పటి నుంచి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది మొత్తం. ఆ రోజు సాటర్డే కాబట్టి అందరికి హాలిడే, మాలాగే అనుకుని చాలామంది మొత్తం వచ్చినట్టున్నారు. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంకా మెల్లమెల్లగా ఇక్కడ దాకా వచ్చాం కదా, అప్పటికే మామూలుగా 10:30 11 అట్లా 12 అవుతూ ఉండేది అనమాట. ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అట్లాగే ఇట్లాగే ఎట్లాగో మొత్తానికైతే ఆ మధ్యలో ఆగి టిఫిన్ చేసుకున్నాం. తర్వాత ఇంకా మెల్లగా వెళ్తూ మొత్తానికైతే డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోయాం. అంటే అరౌండ్ 3-4 అలా అవుతూ ఉండిందనమాట. మొత్తానికైతే చూసాము. చూసి ఇంకా హ్యాపీగా రిటర్న్ అయిపోదాం అనుకునే టైంకి మా ప్రేమ్ వాళ్ళకి కార్లో పెట్రోల్ తక్కువ ఉంది, మనం వెళ్ళలేమంటే ఇంకా ముందుకు అంటే శ్రీశైలం పైకి వెళ్తే మాకు అక్కడికి పెట్రోల్ దొరుకుతుంది, అది కొట్టించుకొని మేము వచ్చేస్తాం, మీరు వెళ్ళిపోండి ఈలోపు అని అన్నారు. అయితే వీళ్ళు వెళ్ళారు, దాదాపు వాళ్ళు 40 కిలోమీటర్స్ వరకు వెళ్ళిపోయారంట. మేము సరే అని ఓవరాల్గా వెనకకు తిరిగి వచ్చేస్తూ ఉన్నాం. వచ్చేస్తూ ఉంటే ఘాట్ రోడ్డు ఫుల్ మొత్తానికైతే కొంచెం వరకు ముందుకు వచ్చేసాం. ట్రాఫిక్ అంతా పారైపోయి ముందుకు రాగానే బండి క్లచ్ ఫెయిల్ అయిపోయింది, గేర్ పడట్లేదు. హ్యాండ్ బ్రేక్ వేసాము, మొత్తం ఇట్లా అప్పులు ఆగిపోయింది అనమాట. వెనకకి తీస్తే బండ్లు కరెక్ట్గా టర్నింగ్ అది. అయితే వెంటనే మళ్ళీ హ్యాండ్ బ్రేక్ తీసి లైట్గా సైడ్ పార్క్ చేసి ఆ పిల్లలందరం రోడ్డు మీద నుంచున్నాం. ఎవరికి ఏం అర్థం కావట్లేదు, ఫోన్కి సిగ్నల్స్ లేవు, వాళ్ళకి మేము చేయటానికి లేదు, మేము వాళ్ళకి చేయటానికి లేదు. నైట్ టైం అయిపోతుంది, చీకటి పడిపోతూ ఉంది, మాకేం బస్సులు కూడా రావట్లేదు, అన్నీ స్ట్రక్ అయిపోయినాయి. మా ప్లాన్ ఏంటంటే ఇలా ఏదో ఒక బస్సు ఎక్కించేసి, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు డిండి దగ్గర, అక్కడ వరకన్నా ఎక్కించుకొని వెళ్తే అంటే వీళ్ళని బస్సులో పంపించేద్దామని ప్లాన్లో ఉన్నాం. ఈలోపు మాకు లక్కీగా అక్కడ పెట్రోలింగ్ చేసే పోలీసులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి మీరు ఇక్కడ ఉండటం సేఫ్ కాదని చెప్పి పాపం వాళ్ళే మమ్మల్ని ఆ పోలీస్ వ్యాన్లో ఎక్కించుకొని జీప్లో తీసుకొని మళ్ళీ రిటర్న్ శ్రీశైలం వైపు తీసుకొని వచ్చారు. అంటే ఇక్కడ అది దోమల పెంట అని ఒక ఊరు ఉందన్నమాట. ఆ ఊరు దగ్గరికి వెళ్తే ఆ ఊర్లో మీకు సిగ్నల్ దొరుకుతుంది, అక్కడ నుంచి మీరు ఫోన్లు చేసుకొని మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. సరే thank you అని చెప్పి వాళ్ళ కార్లో ఎక్కాము. మొత్తానికైతే కొంచెం దగ్గర దాకా వచ్చాం. మళ్ళీ ఫుల్ ట్రాఫిక్, ఇంకా అక్కడ కూడా దోమల పెంట వెళ్ళటానికి కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంది.
ఆ ట్రాఫిక్లో ఒక బస్సు వస్తే ఆ బస్సు వెంటనే మా వాళ్ళని ఎక్కించేసాం. వాళ్ళ దగ్గర కూడా డబ్బులు లేవు, అందరికీ ఫోన్పేలు, ఫోన్ పని చేయట్లేదు. అట్లా ఇట్లా వసూలు చేసుకుంటే ఏదో కొంతవరకు డబ్బులు వచ్చినాయి. ఆర్టీసీ బస్సు ఎక్కాక అదేమో ఏసీ బస్ అంట, వాళ్ళేమో డబ్బులు ఇంకా కావాలని అడుగుతూ ఉన్నారు. మాకు మా చెల్లి అంటే కొంచెం సిగ్నల్ వస్తే మేము ఫోన్పే చేస్తాం, కొంచెం మమ్మల్ని డిండి వరకు వదలండి, అక్కడ సిగ్నల్ వస్తుంది, అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మేము ఇస్తామంటే పాపం వాళ్ళు ఏదో ఎంతో కొంత తగ్గించుకొని మొత్తానికైతే ఎక్కించుకున్నారు. ఎక్కించుకున్నాక వాళ్ళు డిండి వరకు వెళ్ళారు. ఆ డిండి వెళ్ళగానే బాగా లేట్ అయిపోయింది. మేము వచ్చేసాం దోమలపెంటకు. నేను మా బావగారు కారు కోసం రిపేరింగ్ చేయించుకుందామని చెప్పి వచ్చేసాం. పోలీసులే మాకు అక్కడ మెకానిక్ నెంబర్ ఇచ్చారు. నెంబర్ ఇచ్చి మీరు ఆయనకు ఫోన్ చేయండి, మీ బండి చేయించుకోండి అని చెప్పి చెప్పారు. ఈలోపు మా మమ్మీ వాళ్ళకి మెల్లగా సిగ్నల్ అందితే మా చెల్లెళ్ళ ద్వారా తెలిసింది మేము ఎక్కడ ఉన్నామని. వాళ్ళు వచ్చేసారు మా దగ్గరికి. వద్దులేండి మీరు వెళ్ళిపోండి, మేము పొద్దున్నే బండి చేయించుకొని వస్తామని చెప్తే పాపం వాళ్ళు కూడా రిటర్న్ అయ్యి వచ్చేసారు. వాళ్ళంతా కలిసి డిండిలో కాసేపు మా వాళ్ళ దగ్గర ఉండి పొద్దున్నే 4 గంటలకు మళ్ళీ బయలుదేరేసి హైదరాబాదు సండే వాళ్ళు 8, 8:30 కల్లా వాళ్ళు హైదరాబాదు, ఇటు వీళ్ళు వరంగల్ అట్లా 9 లోపు చేరుకున్నారు. మేము ఇంకా ఆ సండే ఉండి బండి చేయించుకొని అక్కడ మంచి మెకానిక్ దొరికాడు మాకు. ఆ క్లచ్ ప్లేట్లు అన్నీ చేసి అంతా చేసేలోపు 2 అయిపోయింది. మెల్లగా ఇక ఎక్కేసి మెల్లగా బండి స్టార్ట్ చేసుకుని అన్నీ చెక్ చేసుకొని ఇంక మేము సండే సాయంత్రానికల్లా వచ్చేసాం. రెస్ట్ తీసుకొని మార్నింగ్ కల్లా మళ్ళీ రెడీ అయిపోయాం. అందుకే మనం అనుకుంటాం ఏముందిలే పొద్దున వెళ్ళి సాయంత్రానికల్లా వచ్చేయచ్చులే అని మనం చాలా సిల్లీగా తీసుకొని ఫ్యామిలీతోటి వెళ్తూ ఉంటాం. చాలా జాగ్రత్తగా ఉండాలి, మొబైల్స్ చూసుకోవాలి, ఛార్జింగ్ చూసుకోవాలి, తర్వాత అన్ని విధాలుగా డబ్బులు పెట్టుకోవాలి. ఇట్లా చాలా జాగ్రత్తగా చాలా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకొని ఫ్యామిలీస్ తోటి ముందుకెళ్ళాలి. మనం ఎంత సింపుల్గా అనుకుంటామో మనం అనుకునేవన్నీ జరగవు. మనం ఒకటి అనుకుంటే అక్కడ ఇంకోటి అవుతుంది. కాబట్టి మనందరం చాలా జాగ్రత్తగా మనం మన ఫ్యామిలీస్ తోటి ట్రావెల్ చేయాలి. మన దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఫోన్స్ ఉండొచ్చు, ఫుడ్ ఉండొచ్చు, చాలామంది తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, కానీ ఇవన్నీ ఒక్కొక్క టైంలో మనకి ఏవి పని చేయవు.